Sir good evening sir.
Good evening sir, చెప్పండి.
మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు.
చేసాం సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఈ త్రీ హండ్రెడ్ ఎకరాలు సార్ మొత్తం.
మూడు వందల ఎకరాలు ఒకటే బిట్ట విడివిడిగా ఉంది ల్యాండ్?
ఒకటే బిట్టు సార్, ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు. వీళ్ళు ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా, వీళ్ళు పిత్రార్జితం ల్యాండా?
కొన్నారు సార్ అది, ఆర్ఎస్పి
సారీ,
కొన్నారు సార్ అది.
వీళ్ళు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వీళ్ళు ల్యాండ్ కొని దాదాపు పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది సార్ వాళ్ళు.
పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది.
అవును,
ఈ ల్యాండ్లో వచ్చేలోపు బోర్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఇరవై ఐదు బోర్లు ఉన్నాయి సార్.
ఇరవై ఐదు బోర్లు ఉన్నాయి.
బోర్లు
ఒక్కొక్క బోరు ఎన్ని ఇంచుల వాటర్ వస్తుంది?
ఒకటి రెండున్నర వస్తుంది సార్, ఒకటి రెండు వస్తుంది సార్.
ఒక్కొక్క బోరు రెండు ఇంచులు వస్తుంది, ఒక్కొక్క బోరు రెండున్నర ఇంచు వస్తుంది.
రెండున్నర నుంచి వస్తుంది.
ఈ మూడు వందల ఎకరాల ల్యాండ్లో వాచ్మెన్ షెడ్లు కానీ, ఓనర్ ఉండటానికి కానీ, రూములు కానీ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్, ఏం లేవు,
ఏమీ లేవు. వాచ్మెన్ షెడ్లు కానీ రూములు కానీ ఏమీ లేవు.
ఏం లేవు.
ఓకే, ఈ ఈ మూడు వందల ఎకరాల ల్యాండ్లో ఏం పంట వేస్తున్నారు?
మామిడి తోట వేస్తున్నారు సార్.
ఈ మామిడి తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ మామిడి తోట వేసి జస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్.
ఆరు నుంచి ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ ల్యాండ్ మామిడి తోట వేసి.
అవును సార్.
ఇప్పుడు ఓకే, నేల నేల ఏ సాయిల్ ఇది?
నేల రెడ్ సాయిల్ సార్ అది.
ఫుల్ రెడ్డా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా?
లేదు sir, full red, full red.
Full red. Okay, ఈ ఇది పక్కా రిజిస్ట్రేషనా ల్యాండ్?
పక్కా రిజిస్ట్రేషన్ సార్, పక్కా రిజిస్ట్రేషన్.
అంటే ఇప్పుడు ఈ మూడు వందల ఎకరాల్లో అసైన్మెంట్లు ఏమైనా ఉందా లేదా?
అసైన్మెంట్ ఉంది సార్, పదిహేను ఎకరాలు ఏముంది.
పదిహేను ఎకరాలు అసైన్మెంట్ ఉంది.
ఉంది సార్.
ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ మట్టి రోడ్డా?
తార్ రోడ్ ఫేసింగ్ సార్.
ఈ ల్యాండ్ తార్ రోడ్ ఫేసింగ్ కదా.
అవును సార్.
ఈ అసైన్మెంట్ ల్యాండ్ కూడా ఆన్లైన్ ఎక్కువ ఉందా లేదా?
ఆన్లైన్ అది ఎక్కువ ఉంది సార్ అది. అంటే జగన్ పట్టాలో ఇచ్చింది.
ఓకే, పోయినసారి జగన్ ప్రభుత్వంలో పట్టాలు ఇచ్చున్నారు.
పట్టాలు ఇస్తున్నారు.
ఏది ఈ పదిహేను ఎకరాలకు కూడా?
పదిహేను ఎకరాలు కూడా
అంటే ఈ పదిహేను ఎకరాలకు పాస్ పుస్తకాలు ఉన్నాయి.
ఉన్నాయి,
ఈ పదిహేను ఎకరాలు ఆన్లైన్ ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ అసైన్మెంట్ ల్యాండ్ ఈ రోడ్డు రోడ్డుకి సైడ్ వస్తుందా, వెనక పక్క వస్తే ఒక పక్కకు వస్తుందా?
లేదు సార్, వెనక పక్క వస్తుంది, వెనక పక్క వస్తుంది.
ఓకే, లాస్ట్ వెనక పక్క పదిహేను ఎకరాలు వస్తుంది.
అవును సార్, లాస్ట్ వస్తుంది.
అంటే టోటల్గా అయితే రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్.
పక్కా రిజిస్ట్రేషన్.
ఓకే, పదిహేను ఎకరాలు అసైన్మెంట్ ఉంది.
అసైన్మెంట్
సో ఈ అసైన్మెంట్ అంటే ఫ్రీ హోల్డా లేకపోతే అసైన్మెంట్? ఫ్రీ హోల్డ్ వేరు, అసైన్మెంట్ వేరు.
ఫ్రీ హోల్డే సార్ అది. ఫ్రీ హోల్డ్ రెండు వేల ఇరవై మూడు ట్వంటీ టూ ఏలో ఉంది సార్ అది.
ఓకే, ట్వంటీ టూ అంటే ఫ్రీ హోల్డ్ పడింది.
ఫ్రీ హోల్డ్లో ఉంది.
సో అటైతే ఇబ్బంది లేదు. పాస్ పుస్తకాలు కూడా ఉన్నాయి, ఆన్లైన్ ఎక్కువ ఉంది.
ఉన్నాయి సార్, ఎక్కువ ఉంది.
ఓకే, ఈ ల్యాండ్లు చెల్లుపు రైతులు ఎంతమంది ఈ మూడు వందల ఎకరాలకి?
రైతులు వచ్చేసి పదిహేను మంది సార్.
పదిహేను మంది. అంటే వాళ్ళ కుటుంబం సభ్యులా వేరే వేరే వాళ్ళ?
వాళ్ళ కుటుంబ సభ్యులే సార్, బయట వాళ్ళు ఎవరు లేరు.
బై వాళ్ళ కుటుంబ సభ్యులే.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఈ పదిహేను మంది ఈ మూడు వందల ఎకరాలు అమ్మటానికి అందరూ ఇష్టపడి అమ్ముతున్నారా లేకపోతే ఎట్లా?
అందరూ ఇష్టపడి అమ్ముతున్నారు సార్.
అందరు ఇష్టపడి అమ్ముతున్నారు.
అవును సార్.
ఇప్పుడు తార్ రోడ్ ఫేసింగ్ అంటే చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్.
మెయిన్ గేట్ ఉందా?
గేట్లో సార్ చిన్న తడిగి పెట్టుకోమన్నారు.
ఓకే, చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంది కానీ మెయిన్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ లేదు, కానీ తడికి పెట్టుకున్నారు.
అవును.
ఓకే, ఇది వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది?
నెల్లూరు జిల్లా వస్తుంది సార్.
నెల్లూరు జిల్లా. కావలి సి కావలి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
కావలి మండలం. ఇరవై కిలోమీటర్లు వస్తుంది సార్.
కావలి సిటీ నుండి ఈ ల్యాండ్కి ఇరవై కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఓకే, ల్యాండ్ వచ్చేలోపు తార్ రోడ్ ఫేసింగ్, నేల వచ్చేలోపు ఫుల్ రెడ్ సాయిల్, బత్తాకాయ తోట వేసున్నారు.
తార్ రోడ్ ఫేసింగ్, రెడ్ సాయిల్ వేస్తున్నారు.
బత్తాయి తోట మామిడి తోట వేసింది, మామిడి తోట వేసారు.
మామిడి తోట సార్ అది.
తోట వేసి ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది.
అవును. ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఓకే, డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏమి ఇబ్బంది లేదు సార్.
ఇప్పుడు ఈ మీరు చెప్పేది ఈ ఈ రిజిస్ట్రేషన్ ల్యాండ్, ఈ ఫ్రీ హోల్డ్ ల్యాండ్ రెండు కలిపి ఒకటే రేటా లేకపోతే రేట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందా?
రేట్ డిఫరెంట్ ఉంటుంది సార్.
ఈ అంటే ఇప్పుడు ఎంత చెప్తున్నారు ఎకరము కాస్ట్?
ఇప్పుడు రిజిస్ట్రేషన్ వచ్చేసి పన్నెండు లక్షలు చెప్తున్నారు సార్ వన్ ఎకరా కాస్ట్.
ఓకే, ఈ రెండు వంద రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు ఒక ఎకరం వచ్చేలోపు పన్నెండు లక్షలు చెబుతున్నారు.
అవును సార్.
రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు ఒక ఎకరం పన్నెండు లక్షలు చెబుతున్నారు.
అవును సార్.
నెక్స్ట్ ఈ పదిహేను ఎకరాలు
ఈ పదిహేను ఎకరాలు దాంట్లో ఆఫ్ వేస్తారు సార్ ఛార్జీ.
దాంట్లో ఆఫ్ ఇస్తారు, అంటే ఆరు లక్షల ఎకరం వచ్చేలోపు.
అవును. ఆరు లక్షలు
ఇప్పుడు ఈ మిగతా ప పదిహేను ఎకరాలు కూడా ఇది కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చా?
చేయించుకోవచ్చు సార్.
ఇది కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
ఒక ఎకరం పన్నెండు చెబుతున్నారు.
పన్నెండు చెప్తున్నారు.
కావలి సిటీ నుండి పన్నెండు కిలోమీటర్ వస్తుంది.
ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
సారీ సారీ ఇరవై కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఓకే, నేల వాటర్కి ఇబ్బంది ఏం లేదా?
వాటర్ ఇబ్బంది లేదు సార్.
వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
Okay, thank you information sir.
Okay sir.
Right.